అందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. అయితే మనం ఈరోజు 12వ అధ్యాయంలో ఉన్నాము. కార్తీక పురాణం 12వ అధ్యాయం పారాయణ చేసుకుంటున్నాం. అయితే 11వ రోజు సమాప్తమైంది. ఏకాదశి, ఏకాదశ అంటే 11 అనమాట. 11వ రోజు ఏకాదశి అంటారు. కార్తీక మాసంలో 11వ రోజు ఏకాదశి, కార్తీక శుద్ధ ఏకాదశి ఎంతో మహిమ ఉన్న ఏకాదశి అనమాట. దాన్ని అందరూ కూడా చేస్తారు, చాలామంది చేస్తారు, ఎవరు మిస్ అవ్వరు ఒప్పుకున్నంత వరకు కూడాను. దానికి అంత ఫలితం ఉంటుందన్నమాట. అయితే ఇంకా ఆ కార్తీక మాసంలో ఉపవాసం చేసిన తర్వాత ద్వాదశి రోజున కార్తీక దీపాలు పెట్టుకుంటారు. ద్వాదశి దీపం పెట్టుకుంటారు. అంటే తులసి చెట్టు మొదట్లో ఉసిరి కొమ్మని పెట్టి పూజిస్తారు. అలాగే ఉసిరి దీపాలు కూడా పెడతారు. అలాగే తులసికిను ఉసిరి చెట్టుకి వివాహం చేస్తారు. తులసి చెట్టు వివాహం అంటారు, తులసి మాత వివాహం అంటారు. ఆ రోజు ఇవన్నీ కూడా చేస్తారు. అలాగే ఆ రోజు వస్త్రదానం చేస్తే ఎంతో మంచిది. ఉపవాసం ఉన్న తర్వాత మర్నాడు బ్రాహ్మణుల అన్న సమారాధన చేస్తే కూడా చాలా మంచిదనమాట. కొంతమంది ఆవుని వాటిని కూడా దానం చేస్తారు. దానం అంటే ఏముందండి, మన యొక్క విసురుబాటుని బట్టి చేస్తూ ఉంటారు. ఏ దానం చేసినా కూడా ఎంతో మహిమ, కొన్ని రెట్లు, కొన్ని వందల రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఈరోజు సాలగ్రామం గురించి చెప్పుకుందాం. సాలగ్రామము ఎంతో చాలా పవిత్రమైంది. వెండి బంగారాలు దానం చేసే కంటే కూడా, భూమి దానం చేసే కంటే కూడా సాలగ్రామం దానం చేస్తే ఎంత విలువ ఉంది అని దాని గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. అయితే కార్తీక పురాణము ద్వాదశి మహిమ గురించి ఎవరు చెప్తున్నారంటే జనక మహారాజుకి వశిష్ఠులు చెప్తున్నారు. పూర్వం అఖండ గోదావరి నది తీరాన ఒక పల్లె ఉంది, అంటే ఒక పల్లెటూరు ఉందనమాట. అక్కడ వైశ్యుడు ఉండేవాడు. అతను చాలా దురాశాపరుడు. నిత్యము కూడా ధనాన్ని కూడబెడుతూ ఉండేవాడు. తాను అనుభవించేవాడు కాదు, ఎవరికి దానం చేసేవాడు కాదు. ఉన్న ధనాన్ని తను అనుభవించలేడు, ఎవరికి కూడా పెట్టలేడు. ఏంటి దానివల్ల ఉపయోగం? అయితే పేదలకు కూడా పెట్టకుండా, దాన ధర్మాలు చేయకుండా, మళ్ళీ గర్వం, నేను శ్రీమంతుడిని నాకెంత ఉందని చెప్పి గర్వంగా ఉండేవాడు అనమాట. అయితే ఒకరోజు అతను ఒక పల్లి ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ ఒక బ్రాహ్మణుడు తన వద్ద ఉన్న ధనాన్ని పెద్ద వడ్డీకి అప్పిచ్చాడు. ఒక బ్రాహ్మణుడికి ఇతను అప్పిచ్చాడు. ఎలాగా? ఎక్కువ వడ్డీకి. అంటే అతను ఏదో అవసరంలో ఉండి నాకు కొంచెం అప్పు ఇవ్వండి అని అడిగితే సరే అని ఇస్తానులే అని ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టాడు అనమాట. అయితే అలా సొమ్ము చాలా సేకరిస్తూ ఉండేవాడు. అయితే ఆ బ్రాహ్మణుడు అప్పు తీసుకున్నాడు కదా, అప్పుడు ఒకరోజు నాకు ఈ డబ్బులు ఈరోజు ఇచ్చేయమని అడుగుతాడు ఆ వైశ్యుడు అనమాట. అడిగితే పాప ఆ బ్రాహ్మణుడు నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను ఇచ్చేస్తాను పూర్తిగా వడ్డీతో సైతంగా, నేను ఈ రోజు అంటే ఇవ్వలేను అంటాడు. అంటే వెంటనే నేను కోపంతో నువ్వు మనిషివా జంతువా అని చెప్పని అతన్ని ఏం చేస్తాడు, కొట్టి చంపేస్తాడు అనమాట. అంటే దెబ్బ గట్టిగా కొట్టేసరికి అతను చనిపోతాడు.
మాటలనేస్తాడు, దెబ్బ వేస్తాడు, చనిపోతాడు అనమాట అతను. అప్పుడు అతను భయం వేస్తుంది. భయం వేసి ఏం చేస్తాడు, అక్కడి నుంచి పారిపోతాడు ఆ వైశ్యుడు అనమాట. అయితే చూడండి, ఆవేశం కొద్దీ ముందు వెనక ఆలోచించకుండా కత్తితోటి అతని గొంతులో పొడి చేసేసరికి అతను చనిపోతాడు. అప్పుడు జడిసిపోయి పారిపోతాడు. బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుంది అనమాట అతనికి. దానివల్ల నానా బాధలు పడతాడు. కుష్టి వ్యాధి వస్తుంది. బ్రహ్మహత్య, బ్రాహ్మణుడు చంపిన హత్య బ్రహ్మహత్య అంటారనమాట. కుష్టి వ్యాధి వచ్చి నానా బాధలు అనిపించి చనిపోతాడు. అయితే వెంటనే యమదూతలు వచ్చి అతన్ని తీసుకెళ్ళిపోతారు అనమాట. రౌరవ నరకంలో పడేస్తారు. ఆ వైశ్యుడికి ఒక కుమారుడు ఉంటాడనమాట. ఆ కుమారుడు మాత్రం పేరు ధర్మవీరుడు. పేరు తగ్గట్టుగానే ఎంతో ధర్మంగా ఉంటాడనమాట. అందరికీ దాన ధర్మాలు చేస్తూ, నూతులు చెరువులు తవ్విస్తూ, అలాగే పేదశాలకి అంత దాన ధర్మాలు చేస్తూ అందరినీ సంతోషపెడతాడనమాట. అతనికి మంచి పేరుంది. అయితే ఒకరోజు నారదుడు లోక సంచారం చేస్తూ భూలోకానికి వస్తాడనమాట. ఈ ధర్మవీరుడి దగ్గరికి వస్తాడు. వచ్చి ఏమంటాడంటే, ధర్మవీరుడు వారికి ఆ నారదుడికి సాష్టాంగపడి నమస్కారం చేసి, మీరు వచ్చిన కారణం ఏంటో చెప్పండి అని చెప్పి అతనికి మర్యాద చేస్తాడనమాట. చేతులు జోడించి అడుగుతాడు, నా పుణ్యం కొద్దీ మీరు ఇక్కడికి వచ్చారు, మీ దర్శనం అయింది నాకు, నా జన్మ తరించింది, నా ఇల్లు అంతా తరించింది, కాబట్టి మీరు వచ్చిన పని ఏంటో చెప్పండి అని అంటారనమాట. అప్పుడు నారదుడు చిరునవ్వు నవ్వి, ధర్మవీరా, నువ్వు ఇంత వినయంగా ఉన్నావు, అందుకు చాలా సంతోషంగా ఉంది. శ్రీ మహావిష్ణువుకి కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి రోజున, అంటే శుద్ధ ద్వాదశి అంటే రేపే అనమాట, క్షీరాబ్ది ద్వాదశి అంటారు కదా, ఆ రోజున ఏం చేయాలి అంటే సాలగ్రామ దానం చేస్తే చాలా పుణ్యం వస్తుందని అంటాడనమాట. అప్పుడు అనగానే ఆ రోజు స్నాన దాన జపాలు అన్నీ చేస్తే కూడా చాలా ఫలితం కలుగుతుంది. అలాగే ఎవరు చేసినా సరే, స్త్రీ కానీ పురుషుడు కానీ, అంతకుముందు పాపాలు చేసిన వాళ్ళు కూడా ఈ దానం చేస్తే వాళ్ళ పాపాలు పరిహారం అవుతాయన్నమాట అని చెప్తారనమాట. అప్పుడు అలా అనేసరికి ఇతను అంటాడు, అంటే నీ తండ్రి నరకంలో బాధలు పడుతున్నాడు, అతనికి నువ్వు సాలగ్రామ దానం చేసావంటే అతనికి విముక్తి కలుగుతుంది, అతని పాపాలు పోతాయని చెప్తాడనమాట. చెప్పగానే ఇతను ఏమంటాడంటే, అప్పటికే తన బంగారము భూములు అన్నీ దానం చేస్తాడు జనానికి అనమాట. అతను చాలా గొప్ప ధనికుడు కదా. అయ్యేసరికి అప్పుడు అతను ఏమంటాడు, ఏంటి రాజా, నా మునివర్య, నేను గోదానము భూదానము హిరణ్యదానం అంటే బంగారాన్ని కూడా దానం చేశాను, అలాంటప్పుడు నా తండ్రికి మోక్షం లభించలేదు. ఈ శాలిగ్రామం అంటే ఏంటి, రాయే కదా, దాన్ని దానం చేస్తే ఇంత ఫలితం ఉంటుందా అని అంటాడనమాట. అని అంటాడు. ఆకలి కొన్న వాళ్ళకి అన్నం పెడితే పుణ్యం, అంతేకాని ఇలాంటి పనులు చేస్తే పుణ్యం కానీ ఒక సలగ్రామం అంటే ఒక రాయి కదా, దాన్ని దానం చేస్తే ఎవరికి ఉపయోగం అని పలుకుతాడు. అనేసరికి ధర్మవీరుడు అలా వివేకంగా అలా చెప్పేసరికి వైశ్యుడు అలా అంటాడు అనమాట. అప్పుడు శాలగ్రామం శిలే కదా అని అనేసరికి అప్పుడు ఏమంటాడు, ఆ శిలకే మా తండ్రి నరక బాధల నుంచి విముక్తి అవుతుందా, దానివల్ల ఎవరికి ఉపయోగం లేదు కదా అని చెప్పేసరికి నారదుడు చెప్పి ఇంక విసిగిపోతాడు అనమాట. అయ్యో నువ్వు రాయిగానే భావిస్తున్నావు, చాలా పవిత్రమైందని చెప్పినా కూడా అతనికి ఎక్కదు, అంటే అతను ధనగర్వంలో ఉన్నాడు కదా, ఎక్కదనమాట. అప్పుడు సరేని నారదుడు ఇంక చెప్పి వెళ్ళిపోతాడు.
ధర్మవీరుడు ధనబలం కలవాడు ఉన్నాడు కదా, సామర్థ్యం ఉంది, అన్నీ ఉన్నాయి, సాలగ్రామం విలువ తెలియలేదనమాట. సాలగ్రామ దానం చేయలేదు. అతను కూడా చనిపోతాడు కొన్నాళ్ళకి. చనిపోయిన తర్వాత నారదుడి హితబోధ పెడచెవిన పెట్టాడు కదా, అప్పుడు అతను కూడా నరకానికి వెళ్తాడనమాట. అతను ఏమంటాడు, 7 జన్మలు పులిగా పుట్టి, 3 జన్మలు వానరము అంటే కోతిగా పుట్టి, 5 జన్మలు ఎద్దుగా పుట్టి, 10 జన్మలు మానవ స్త్రీగా పుట్టి, 10 జన్మలు పందిగా పుడతాడట. ఆ తర్వాత 11 జన్మలో ఒక పేద బ్రాహ్మణి ఇంట ఒక స్త్రీగా పుట్టాడట. అటు పుడితే అతనికి పెద్ద అంటే ఆడపిల్లగా పుట్టాడు కదా. యవ్వనం రాగానే కొంచెం పెద్ద అవగానే ఆ పెద్ద బ్రాహ్మణుడు ఆ విద్వాంసుడికి ఒక విద్వాంసుడికి ఇచ్చి ఈమెని ఆడపిల్లగా పుట్టాడు కదా, ఆ అమ్మాయిని పెళ్లి చేస్తాడనమాట ఒక విద్వాంసుడికి. అయితే కొంతకాలంలోనే ఆమె భర్త చనిపోతాడనమాట వెంటనే. ఇప్పుడు చిన్నతనంలోనే ఆమెకు కష్టాలు వచ్చేసాయి. అప్పుడు తల్లిదండ్రులు చాలా బాధపడుతూ ఉంటారనమాట. అప్పుడు తండ్రి ఆమెకి ఏంటి ఇంత కష్టం వచ్చిందని, వాళ్ళు తపస్సులు కదా, వాళ్ళకి దివ్య దృష్టితో తెలుసుకుంటారు. ఈమె పూర్వజన్మలో ఈ వైశ్యుడు దానం చేయమంటే చీరసాల గ్రామాన్ని అని చెప్పని వెంటనే ఈ అమ్మాయితోటి సాలగ్రామ దానం చేయించి అప్పుడు బాలవైధవ్యానికి కారణము పూర్వజన్మ పాపం నశించుకాక అని చెప్పి సంకల్పం చెప్పుకుని దానం చేయిస్తారనమాట. దారఫలం దారపోయిస్తాడు. ఆ రోజు కార్తీక సోమవారం అవడం వల్ల ఆ సాలగ్రామ దాన ఫలంతో ఆమె భర్త చనిపోయిన వాడు బతుకుతాడనమాట. పిదప అంటే తర్వాత ఆ నూతన దంపతులు చిరకాలం చాలా హ్యాపీగా ఉంటారు. జన్మాత తర్వాత స్వర్గానికి వెళ్తారనమాట. అంచేత బ్రాహ్మణ పుత్రిక మరో బ్రాహ్మణి ఇంట కుమారుడిగా పుట్టి నిత్యము సాలగ్రామదానం చేస్తూ ముక్తి పొందింది. అంటే ఇప్పుడు బ్రాహ్మణుడి కూతురిగా పుడితే భర్త చనిపోతే వాడు సాలగ్రామదానం చేయించాడు కదా వాళ్ళ తండ్రి. ఆమె తర్వాత జన్మలో ఇంకొక బ్రాహ్మణుల ఇంట కొడుకుగా పుడతాడనమాట. అప్పుడు పుట్టి ఈ పూర్వజన్మ స్మృతి ఉంది అతనికి, ప్రతిరోజు కూడా సాలగ్రామ దానం చేయిస్తూ ఉంటాడనమాట, ముక్తి పొందుతాడు. అంచేత చూడండి, ఇప్పుడు ఎవరు వశిష్ఠుడు జనక మహారాజు అంటున్నాడు, ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేసినట్లయితే దాని ఫలితం ఇంతెంత అని చెప్పలేమన్నమాట. చాలా ఎంతో ఘనమైన ఫలితం ఉంటుంది. కాబట్టి సాలగ్రామ దానం చేయమని చెప్తాడనమాట. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ద్వాదశాధ్యాయము అంటే 12వ అధ్యాయము సంపూర్ణమైంది. 12వ అధ్యాయం పారాయణ సంపూర్ణమైంది. కాబట్టి క్షీరాబ్ది ద్వాదశి రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా సాయంకాలము తులసమ్మ దగ్గర ఉసిరి కొమ్మ పెట్టుకుని దీపదానం చేయండి, దీపం వెలిగించండి. దానికి కథ కూడా ఉంటుంది, అది ఒకటి చెప్తాను నేను రేపు. అంచేత లక్ష్మీనారాయణ స్వామికి పూజ చేసి అంటే మన శక్తి కొలది దానం దీపాలు వెలిగించుకోవచ్చు. ఆవు నెయ్యి దీపం వెలిగించండి, ప్రశస్తం అనమాట. ఆవు నెయ్యి అలాగే నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ కూడా వెలిగించవచ్చు. గేదె నెయ్యి మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకండి. ఉన్న పాపాలు ఉన్న చేసిన పుణ్యం కూడా పోతుందన్నమాట. గేదె నెయ్యి అసలు ఉపయోగించకూడదు, ఆవు నెయ్యి అయితేనే మంచిది. అలాగే ఆవు నెయ్యి లేకపోతే నూనె దీపాలు కూడా వెలిగించుకోవచ్చు. అంతేగాని ఇది మాత్రం వెలిగించొద్దు. తప్పనిసరిగా అందరూ కూడా ద్వాదశ దీపాలు పెట్టుకోండి, చాలా ఫలితం అయితే ఉంటుంది. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.